ఈ దురాశ పరులు డబ్బులకి, ఆస్తికి, సంపాదనకి ఇచ్చే విలువ సంబంధాలకి, మనుషులకి ఇవ్వరు. ఈ దురాశ పరుల లక్షణం ఏంటంటే డబ్బుకు బాగా ఇస్తారు విలువ, సంపాదనకు బాగా ఇస్తారు విలువ, ఆస్తికి బాగా ఇస్తారు విలువ, కానీ మనుషులకి, సంబంధాలకి, బంధాలకి ఇవ్వరు. వీరి దృష్టిలో, వీరి హృదయంలో స్థానం సంపాదించుకుంది ఏదైనా ఉంది అంటే ఖచ్చితంగా డబ్బు ఉంటుంది, ఖచ్చితంగా ఆస్తి ఉంటుంది, ఖచ్చితంగా సంపాదన ఉంటుంది. దానికోసం ఏదైనా చేయడానికి ఇష్టపడతారు. మాకు తెలిసినోడు ఒక ఆయన అన్న తమ్ముడు ఉండేవారు. తండ్రి చనిపోయిన తర్వాత అన్నయ్య పోషించాడు, తమ్ముడు పెళ్లి చేశాడు, చేసి కాపురం వేరయ్యింది. ఎప్పుడో కొంత డబ్బు అవసరం అయ్యి తమ్ముడు వచ్చి అడిగాడు, అన్నయ్య ఫీజు కట్టాలరా, కొంచెం కొంచెం ఉంటే చూడు సర్దు అన్నాడు. ఇచ్చాడు. అన్నయ్య నాకు కొంచెం టైట్ గానే ఉంది, మళ్ళీ ఎప్పుడు ఇస్తావు అన్నాడు. ఒక రెండు నెలలు మూడు నెలలు ఇచ్చేస్తాను. రెండు నెలలు మూడు నెలలు దాటిపోయింది. ఎవలా అడిగాడు, ఏమైనా ఉన్నాయరా అని అడిగాడు. లేవు, ఉండట్లేదు అన్నాడు. ఎంత అడిగినా ఇవ్వట్లే. ఆ రోజు నుంచి ఫోన్ లేదు అన్నయ్య తమ్ముడికి ఫోన్ లేదు. ఆ రోజు నుంచి మాటలు లేవు. ఆ రోజు నుంచి పిలుపులు లేవు. ఆ రోజు నుంచి ఫంక్షన్ పిలుపులు లేవు. ఆ రోజు నుంచి శుభకార్యాలకు పిలుపులు లేవు. కారణం ఏంటంటే ఆ డబ్బులు తీసుకుని ఇవ్వలేదు. ఇప్పుడు ఆయన హృదయంలో ఏదికి దేనికి ఎక్కువ విలువ ఇచ్చాడు? మా నా- నా తల్లి కడుపును పుట్టినాడు, మా తండ్రి రక్తం పంచుకుని పుట్టినాడు, ఇది ఎక్కువ ఉందా? డబ్బులు ఇస్తే తిరిగి ఇవ్వలేదు, ఇది ఎక్కువ ఉందా? ఈ దురాశ పరులకి విలువ దేని మీద ఉంటదంటే మనుషుల కంటే, మనుషులకు ఉన్న సంబంధాల కంటే, బంధుత్వం కంటే దేనికి ఎక్కువ విలువ ఇస్తారంటే డబ్బు ప్రాధాన్యత ఉంటది. ఆ దానికోసం ఏదైనా చేయడానికి ఇష్టపడతారు. దానికోసం ఏ సంబంధాలను తెంపుకోవడానికి ఇష్టపడతారు. దానికోసం ఎలాంటి మనుషులైనా దూరం పెట్టుకోవడానికి ఇష్టపడుతుంటారు. ఇది దురాశ పరులకు ఉన్న ఒక లక్షణం.